సో ఖచ్చితంగా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకొని తీసుకోవచ్చు. బండ్లు కూడా కండిషన్ బాగానే ఉంటుంది, చూసుకోండి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ పదహైదు వేలు ఇరవై వేలు కట్టి బండి అయితే తీసుకపోవచ్చు. లక్ష పైన ఉంటే ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు వేలు నలభై వేలు ఇట్లా కట్టుకోవచ్చు. ఎంత డౌన్ పేమెంట్ కట్టాలి, ఏం కట్టాలి, ఎప్పుడు కట్టాలి, ఎట్లా కట్టాలి, ఆ పేజ్ చూసారంటే మీరు ఏ వీడియోలు చూసినా యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు డిస్కౌంట్ అయితే ఉంటది. So Hyderabad local current bill కావాలి, హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ ఉంటే మీకు అయితే ఫైనాన్స్ అయితే అయిపోతుంది. Pillar number A eight sixty nine Hyderabad లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటది అనమాట. రవిప్రకాష్ అంటే బ్రాండ్ లాగా రవిప్రకాష్ అన్న పేరు చెప్తే ఖచ్చితంగా మీకు ఎక్కడైనా కూడా నమ్మకంగా బండ్లు అయితే దొరుకుతాయి. ఏ చీటింగ్ ఫ్రాడ్ అయితే ఉండదు. నా ఛానల్ పేరు చెప్తే, నా పేరు చెప్తే చాలు, షాప్ ఓనర్లు కూడా చాలా మందికి తెలుసు నేను ఎలాంటి వాడిని, ఎట్లాంటి వ్యక్తిత్వం కలిగిన వాడిని అని చెప్పేసి. డబ్బుల కోసం ఎక్కడ నేను కక్కుర్తిపడను. సో కేవలం మీకోసం మాత్రమే నేను ప్రయత్నం చేస్తా ఉంటా, పని చేస్తాను. ఈ స్టాక్ కూడా ఇందులో కూడా చాలా వెహికల్స్ అయితే కొత్త వెహికల్స్ ఉన్నాయి. మీకు నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా కొత్త వెహికల్స్ చాలా అయితే చూపిస్తూనే ఉంటాం. ఏది కూడా ప్రైస్ ఫిక్స్డ్, మీ ఇష్టం అదే. ఎందుకంటే ఎవరైనా అనుభవాన్ని బట్టి ఏదైనా కొన్ని విషయాలు చెప్తారు, అది తెలుసుకుని అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి, లేదంటే ఎందుకంటే ఎవరి కర్మ వాడిని నేను వదిలేను తప్ప మనం ఏం చేయలేం కదా. కష్టపడే వాడికి ఆ బాధ తెలుస్తుంది. అర్థం చేసుకున్న వాళ్ళు సపోర్ట్ చేయండి, అర్థం చేసుకోలేకపోతే మరీ టూ మచ్ అనుకుంటే. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం వచ్చాము బైక్స్ మార్ట్. ఇక్కడ మీకు చాలా బండ్లు అయితే దొరుకుతాయి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ పదహైదు వేలు ఇరవై వేలు కట్టి బండి అయితే తీసుకపోవచ్చు. లక్ష పైన ఉంటే ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు వేలు నలభై వేలు ఇట్లా కట్టుకోవచ్చు. ఎంత డౌన్ పేమెంట్ కట్టాలి, ఏం కట్టాలి, ఎప్పుడు కట్టాలి, ఎట్లా కట్టాలి అనేది మీ సిబిల్ స్కోర్ మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మీరు హైదరాబాద్ లో ఉన్నా, హైదరాబాద్ బయట ఉన్నా, ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా ఏ వైపైనా ఉండండి. సో మీకైతే హైదరాబాద్ లోని లోకల్ కరెంట్ బిల్ మీదైనా, మీ ఫ్రెండ్స్ అయినా, మీ రెంటెడ్ హౌస్ అయినా, సో లేకుంటే మీకు తెలిసిన వాళ్ళదైనా, మీ బంధువులదైనా, ఇంకెవరిదైనా అవసరమైతే డబ్బులు ఇచ్చి ఎవరిదైనా ఇప్పించుకున్నా పర్వాలేదు. So Hyderabad local current bill కావాలి, హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ ఉంటే మీకైతే ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో మీ సిబిల్ స్కోర్ కూడా సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉంటే ఈజీగా ఫైనాన్స్ అయిపోతుంది, తక్కువ డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట. సో లక్షల రూపాయలు ఉన్న బండ్లకి ఇరవై ఇరవై వేలు పదహైదు వేలు అట్లా ఉంటుంది అనమాట. సో లక్ష పైన ఉంటే మాత్రం ముప్పై వేల నుంచి అయితే డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవాల్సి వస్తుంది. సో ఇది వచ్చేసి హైదరాబాద్ లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటది. సో మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఏ ఛానల్ చూసినా ఏ పేజ్ చూసినా కూడా రవిప్రకాష్ అన్న వీడియో చూసిచ్చా అని చెప్పండి చాలు. మీరు పూర్తి ఛానల్ పేరు పేజ్ పేరు చెప్పక్కర్లా. సో నా పేజ్ చూపిస్తే చాలు. నా పేజ్ చూసారంటే మీరు ఏ వీడియోలు చూసినా యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసిచ్చా అని చెప్తే మీకు డిస్కౌంట్ అయితే ఉంటది. సో ఇట్లా ఛానల్ డిస్కౌంట్ వస్తుంది అంట కదా, ఇవ్వండి అని చెప్పేసి అడిగి మాట్లాడుకొని తీసుకోండి. ఖచ్చితంగా మన ఛానల్ డిస్కౌంట్ అయితే ఇస్తారు, ఎంతో కొంత ఎంత వచ్చినా పర్వాలేదు కదా. సో అదనమాట. మీరు ఎంతకాలం నుంచి చెప్తా ఉంటే కనీసం ఒక ఒక ఇరవై రూపాయలు యాభై రూపాయలు విలువ కలిగినటువంటి మెంబర్షిప్ తీసుకుంటలేరు, మీకోసం ఎంత చేస్తామంటే మీరు అదే మీరు బయ ఇంట్లో నుంచి బయటకు వస్తే సో పనులు మానుకోవాలా, ఛార్జీలు పెట్టుకోవాలా, టైం వేస్ట్ చేసుకోవాలా, ఎన్ని చేసుకొని ఎక్కడెక్కడ ఏ షాప్ ఉంది, ఎప్పుడు ఏ బండి ఉంటుంది అనేది. సో తిరగాలంటే ఎంత సఫర్ అవుతారు, ఎంత డబ్బు ఖర్చు, ఎంత టైం వేస్ట్, ఎంత సఫర్ అవుతారు. సో ఇదంతా ఉంటుంది. అదంతా ఏం లేకుండా మీకోసం నేను ఒక్కనే తిరిగి ఎక్కడెక్కడ ఏంటి అని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా రెగ్యులర్ గా మీకు వీడియోలు చేస్తా ఉన్నా, స్టాక్ అప్డేట్ చేస్తా ఉన్నా. అయినా కూడా మీరు కనీసం ఒక ఇరవై రూపాయలు పెట్టి యాభై రూపాయలు పెట్టి మీరు మెంబర్ ఛానల్ మెంబర్షిప్ కూడా తీసుకుంటలేరు. సో మెంబర్షిప్ ఎందుకు, దానికోసం ఎందుకు ఇట్లా చెప్తున్నాను, నేను ఏమైనా డబ్బు లేక అడక్క తింటున్నా అంటే కాదు, అది ఒక హుందాతనం, ఒక గొప్ప గౌ గౌరవం అనమాట. సో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు కాబట్టి మెంబర్షిప్ తీసుకుందాము, అతనికి కూడా గౌరవంగా ఉంటది. ఇదిగో డబ్బులు ఇచ్చి పని నా ఛానల్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు ఎంతమంది చూపించుకోవడానికి నాకు కూడా మంచిగా ఉంటుందని నా ఉద్దేశం. సో మరీ అందరూ కూడా కక్కుర్తిగా ఉంటారని కాదు, కొంతమంది ఉన్నోళ్ళు లేనోళ్ళు ఉంటారు కాబట్టి సో అందరికీ సపోర్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ఒక ఇరవై రూపాయల నుంచి మినిమం మెంబర్షిప్ అయితే పెట్టాను. సో అది కూడా తీసుకుంటున్నారు అనమాట. సో కొంతమంది మాత్రం చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. అందుకోసమని అట్లా ఒక ఇరవై రూపాయలే నేను మీకోసం ఇంత చేస్తామంటే పెట్టి మెంబర్షిప్ తీసుకుంటలేదు. అట్లాంటి నా ఛానల్ పేరు చెప్తే మీకు ఒక వంద రూపాయల దగ్గర కూడా అది జెన్యునా కాదా, విలువైందా కాదా? ఒక వంద రూపాయలు తగ్గినా కూడా వంద కాదు, మీకు ఐదు వేలు తగ్గుతుంది, పదివేలు తగ్గుతుంది, పదహైదు వేలు తగ్గుతుంది. సో అది చెప్పుకోవడానికి. బట్ జనరల్గా ఏది ఏమైనా కూడా డిస్కౌంట్ అయితే చేయాలి కాబట్టి నా ఛానల్ పేరు చెప్తే తగ్గడము, మీ బార్గెనింగ్ చేస్తే తగ్గడము రకరకాలు జరుగుతుంది. బట్ నా పేరు చెప్తే మాత్రం ఖచ్చితంగా మీకు మీకు జెన్యూన్ గా అయితే డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. అదైతే చెప్పగలను. ఎందుకంటే నేను డబ్బుల కోసం వీడియోలు చేసే మనిషిని కాదు. డబ్బుల కోసం చేయాలనుకుంటే మాత్రం చాలా షాపులు ఉన్నాయి. ఒకటి పది సార్లు ఇప్పుడు మనం కొన్ని షాపులలో మనం వీడియోలు చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే రకరకాల కారణాలు బట్టి, వాళ్ళ గర్వాన్ని బట్టి, లేకుంటే కొంతమంది వాళ్ళ అవసరాన్ని బట్టి, సో వాళ్ళు వాడుకుంటారు కాబట్టి మనం చాలా షాపులకు వెళ్ళట్లేదు. కొన్ని షాపులు నాకు వెళ్ళడానికి టైం దొరకట్లేదు. కొన్ని షాపులు చేద్దామన్నా కూడా ఎక్కడెక్కడ ఉంటున్నాయి కాబట్టి ఇబ్బంది పడుతున్నాం కాబట్టి అట్లా డిలే అయిపోతున్నాయి. అందుకోసమని సో రకరకాలుగా ఏది ఏమైనప్పటికీ మీకోసం అయితే వీడియోలు తెస్తూనే ఉన్నాను కదా. సో సపోర్ట్ చేయండి. సో ఏదో చెప్దాం అనుకున్నాను మర్చిపోయినాను. ఏదేమైనప్పటికీ కూడా మీకోసం అయితే వీడియోలు తెస్తూనే ఉంటాను. అప్పుడప్పుడు ఇట్లా విషయాలు చెప్పినప్పుడు నా మనసులో మాటలు చెప్తా ఉంటాను, అర్థం చేసుకొని వినండి, సపోర్ట్ చేయండి. లేకుంటే స్కిప్ చేసుకోండి. కానీ కింద వచ్చి సోది సొల్లు అని చెప్పేసి ఎక్స్ట్రాలు దింగాకండి. అట్లా మాట్లాడే వాళ్ళ గురించి చెప్తా ఉన్నా, ఓకేనా? సో కష్టపడే వారికి ఆ బాధ తెలుస్తుంది. అర్థం చేసుకున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. అర్థం చేసుకోలేకపోతే మరీ టూ మచ్ అనుకుంటే ఓకే అవ్వచ్చు. So no problem. So ఇక్కడైతే బైక్స్ మాటలు చాలా బండ్లు అయితే ఉన్నాయి, రండి చూసేద్దాం. ఇది వచ్చేసి pillar number A eight sixty nine, Hyderabad లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటది అనమాట. రవిప్రకాష్ అంటే బ్రాండ్ లాగా, రవిప్రకాష్ అన్న పేరు చెప్తే ఖచ్చితంగా మీకు ఎక్కడైనా కూడా నమ్మకంగా బండ్లు అయితే దొరుకుతాయి. ఏ చీటింగ్ ఫ్రాడ్ అయితే ఉండదు. నా ఛానల్ పేరు చెప్తే, నా పేరు చెప్తే చాలు, షాప్ ఓనర్లు కూడా చాలా మందికి తెలుసు నేను ఎలాంటి వాడిని, ఎట్లాంటి వ్యక్తిత్వం కలిగిన వాడిని అని చెప్పేసి. డబ్బుల కోసం ఎక్కడ నేను కక్కుర్తిపడను. సో కేవలం మీకోసం మాత్రమే నేను ప్రయత్నం చేస్తా ఉంటా, పని చేస్తా ఉంటా. అదే చేసుకుని సపోర్ట్ చేయండి. ఎక్స్పల్స్ ఉంది, ఎన్ఎస్ టూ హండ్రెడ్ పల్సర్, అక్కడ మైలేజ్ బళ్ళు, తర్వాత స్కూటీస్ చాలా ఉన్నాయి, అన్ని చూసేద్దాం. సో రండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి ఎక్స్పల్స్ అనమాట. ఎక్స్పల్స్ ట్వంటీ త్రీ మోడల్, ఐదో నెల రెండు వేల ఇరవై మూడు మోడలు, ఐదో నెల అనమాట. సో ఇది పన్నెండు వేల సారీ లక్ష ఇరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌసండ్కి అయితే వెహికల్ అయితే అందుబాటులో ఉంది, సేల్కు ఉంది. ఇది ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకొని మాట్లాడుకొని తీసుకుని. టైర్లు కూడా మంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. బండి కూడా బాగుంది, అంత నీట్ కండిషన్ కనిపిస్తుంది. చూసుకొని నచ్చితే మాట్లాడుకొని తీసుకోండి. ఈ స్టాక్ అంతా లాస్ట్ వీడియోలో చూపించాను. ఒకవేళ మీకు ఇంకా ఫ్రెష్ స్టాక్ చూడాలంటే మళ్ళీ ఒక రెండు ఒక నాలుగైదు రోజులు ఉంటే మళ్ళీ ఫ్రెష్ స్టాక్ అయితే అప్డేట్ వస్తుంది. సో ఇక్కడ చూస్తే మీకు ఇది పల్సర్ అయితే ఉందన్నమాట. One fifty C C double seat double disc అనమాట. సో చూసుకోండి, ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడలు, పదో నెల, ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలకి పల్సర్ అయితే అందుబాటులో ఉంది. టైర్లు గీళ్ళు బాడీ గుడ్ లుక్ ఉంది, చూసుకోండి. సో ఇక్కడ ఎన్ఎస్ టూ హండ్రెడ్ అయితే ఉందన్నమాట. So N S two hundred black and white colour లో నీట్ గా కనిపిస్తుంది. టైర్లు మాత్రం రెండు కూడా సీల్ టైర్లు ఉన్నాయి బండికి, బాడీ నీట్ గా కనిపిస్తా ఉంది. సో కొన్ని కొన్ని చోట్ల మరీ ఓవర్ గా పాలిష్ చేసి ఓవర్ గా దాన్ని మరీ ఘోరంగా ఒక కర్ర పిల్లని తీసుకొచ్చి ఎర్ర పండు కోతి లెక్క తయారు చేసి మేకప్ వేసి ఎవరికో మెల్లో ఆ పెళ్లి చేస్తా ఉంటారు చూస్తున్నారా. అట్లా ఘోరంగా ఆ దాన్ని ఏమంటారు, అదేందో కొడతారబ్బా, దాన్ని ఏమంటారు, ఏందో కొడతారబ్బా, పాలిష్ పాలిష్ కొడతారు అన్నమాట. పాలిష్ కొడతా ఉంటారు, ఘోరంగా దారుణంగా కొడుతూ ఉంటారు. సో దాన్ని బట్టి బండ్లు మెరుస్తాయి. బట్ మీకైతే ఇక్కడ బైక్స్ మార్ట్ లో అట్లాంటి ఎంతవరకు అవసరం అయితే బండి క్లీన్ గా నీట్ గా పెడితే ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే పెడతారు. మేము అంత ఓవర్ ఇదైతే ఉండవు అనమాట. సో కాబట్టి బండ్లు అయితే నీట్ గా ఉంటాయి, పర్ఫెక్ట్ గా ఉంటాయి, వచ్చి చూసుకొని తీసుకోవచ్చు అనమాట. సో ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఇది చూడండి, రెండు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. బండి కండిషన్ కూడా గుడ్ లుక్ అయితే ఉందన్నమాట, చూసుకోండి. సో ఇది మీకు లక్ష ముప్పై తొమ్మిది వేలు, one lakh thirty nine thousand vehicle అందుబాటులో ఉంది. ట్వంటీ త్రీ మోడల్, ఏడో నెల, ఓకేనా. సో చూసుకోండి, బండి బాగానే కనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనం మైలేజ్ బైక్స్ అనేది చూద్దాం, తర్వాత స్కూటీలోకి అయితే వెళ్ళిపోదాం. స్కూటీలు చెప్పలేదు అని చెప్పేసి ఫీల్ అవ్వదు ఎవరు, స్కూటీలు కూడా చెప్తాను నేను. సో ఇక్కడ స్ప్లెండర్ ప్లస్ అయితే ఉందన్నమాట. సో కొన్ని ప్రైజులు లేకపోతే నేను లేదు అని చెప్తాను, మీరు దయచేసి అది అర్థం చేసుకోండి. లేదంటే దీని డీటెయిల్స్ కావాలంటే మీరు ఆ పైన నెంబర్ ఇస్తున్న ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఫోన్ చేస్తానే వాళ్ళేం మీ మీద ఎగబడి కొట్టరు, మిమ్మల్ని ఏమి రా కొంటావా లేదని చెప్పేసి ప్రమాణం చేయించుకోరు. మీరు ఫోన్ చేయండి, అడగండి, ఫ్రీగా మాట్లాడతారా, అన్ని విషయాలు చెప్తారు వాళ్ళు, ఓకేనా. సో అవసరమైతే లొకేషన్ కూడా పంపిస్తారు. ఇక్కడ చూస్తే మీకు రైడర్ ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ సిసి, ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు మోడలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలకి అయితే వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. బ్లాక్ కలర్ లో ఉంది, సో చూసుకోండి. ఇక్కడ Pulsar one fifty C C latest graphics తోని బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో ఉంది. సో దీనికి స్పీడోమీటర్ కూడా లేటెస్ట్ వర్షన్ అయితే వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ఐదో నెల, లక్ష పంతొమ్మిది వేలు, వన్ లాక్ నైన్టీ థౌసండ్, ఏక్ లాక్ ఉన్నీస్ హజారు. మూడు భాషలలో చెప్తున్నా, సో అర్థం చేసుకోండి. సో మళ్ళీ ఇక్కడ చూస్తే పల్సర్ అయితే ఉందన్నమాట. సో నాకు హిందీలో పూర్తిగా అంత పర్ఫెక్ట్ గా నెంబర్లు తెలియవు కాబట్టి సో హిందీలో అన్ని ప్రైజుల నెంబర్లు చెప్పలేకపోతున్నా, అర్థం చేసుకోండి మళ్ళీ. సో ఇక్కడ one twenty five C C Pulsar black and red colour లో ఉంది. సో ఇది వచ్చేసి మీకు twenty three model, eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలకి పదహైదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. సో చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు రెండు వేల ఇరవై ఐదు మోడలు, రెండో నెల, ఆ ప్రైస్ వచ్చేసి లక్ష ఇరవై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ట్వంటీ నైన్ థౌసండ్కి అయితే ఉంది. ఇరవై ఐదు మోడలు, ట్వంటీ ఫైవ్ మోడలు, లక్ష ఇరవై తొమ్మిది వేలు అంటే ఒక ఏడు నెలల బండి ఏమో, ఆరు నెలల బండి చూసుకోండి. ఆరు నెలల బండి, రెండో నెల అంటే జనవరి ఫిబ్రవరి, ఇదేంటి ఎనిమిదో తొమ్మిదో నెల. సో చూసుకోండి, ఓకేనా. ఏడు నెలల బండి, బండి అయితే బాగుంది, లేటెస్ట్ వర్షన్ చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ చూస్తే పల్సరు లక్ష ఐదు వేలు చెప్తున్నారు, one fifty C C twenty three model, ఏడో నెల, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఏక్ లాక్ పాంచ్ హజారు. సో చూసుకోండి. సో ఇది ఇదెందుకు హిందీలో చెప్పలేదంటే లక్ష ఇరవై తొమ్మిది వేలు అంట. ఇంగ్లీష్లో అయితే చెప్తా వన్ ల్యాక్ ట్వంటీ నైన్, హిందీలో ఏంది అంటే నాకు వచ్చే కదా ఆడ చెప్పనీకి, నాకు వచ్చే చెప్తాను నేను, నాకు నాకే రానప్పుడు మీకేం చెప్తా. హిందీలో చెప్పు భయ్యా, బోలో భయ్యా, హిందీ మే బోలో అంటే నాకు వచ్చే కదా, నాకు రాదు కాబట్టి నేను చెప్పలేను, అర్థం చేసుకోండి. వచ్చిన వాళ్ళు చెప్పరు, కూర్చొని నాకు తింటుకుంటా రాసుకుంటా కూర్చుంటారు, అట కూర్చుంటారు అనమాట. నాకు రాదు, నేను చెప్పలేను. అది మీరు ఒకవేళ కావాలంటే ఫోన్ చేసి ఆ మనిషికి అడగండి, ఆడ నాలుగు కళ్ళ మనిషి కూర్చున్నాడు చూసినారా, ఆ మనిషి ఉంటాడు, ఆ మనిషికి అడగండి. ఇక్కడ చూస్తే yellow black and yellow colour లో రైడర్ ఉంది, డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌసండ్ కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. So two thousand twenty two model, పదో నెల రెండు వేల ఇరవై రెండు model, tenth month. So seventy nine thousand rupees కి. సో ఏక్ హజార్ కమ్ ఎయిటీ ఎనభై. మరి రానప్పుడు ఎందుకు అబ్బా నువ్వు ఎక్స్ట్రాలు కొడతావు? ఇక్కడ చూస్తే ఆ ఎస్పీ షైన్ అనుకుంటా, S P Shine one twenty five C C ఇది. సో ఇది వచ్చేసి మీకు గ్రే కలర్ లో ఉంది, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, నాలుగో నెల, ఫోర్త్ మంతేనా, fourth month ninety two thousand, తొంభై రెండు వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ షైన్ ఒకటి రెండు మూడు బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో మూడు బండ్లు కూడా సేమ్ కలర్ లో కనిపిస్తున్నాయి, మూడు బండ్లు కూడా. అంటే కొంచెం గ్రాఫిక్స్ ఒకటి, డిజైన్ వేరే ఉంది, చూసుకోండి. గ్రా గ్రాఫిక్స్ ఒకటి, కలర్ వేరే ఉంది, మూడు బండ్లు షైన్లు అనమాట. సో ఇక్కడ చూస్తే మీకు రెండు వేల ఇరవై రెండు model, twenty two model Shine, ఏడు వేల నాలుగు వందలు తిరిగింది, సెవెంటీ నైన్ థౌసండ్, డెబ్బై తొమ్మిది వేలకు ఉంది. సో చూసుకోండి ఈ బండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు షైన్ ఇంకోటి ఉంది, ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై మూడు మోడలు, పదో నెల, ఎనభై నాలుగు వేలు, ఎయిటీ ఫోర్ థౌసండ్ కి వెహికల్ ఉంది, షైన్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ షైన్ ఇంకోటి కూడా ఉందన్నమాట. సో చూసుకోండి, ఇది కూడా బండి లుక్ కండిషన్ బాగా కనిపిస్తుంది, నీట్ గా కనిపిస్తుంది. ట్వంటీ త్రీ మోడల్, ఆరో నెల, ఎయిటీ ఫోర్ థౌసండ్, ఎనభై నాలుగు వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో చూసుకోండి, ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ పల్సర్ ఉంది, double disc double seat, twenty four model, ఎనిమిదో నెల, లక్ష పంతొమ్మిది వేలు, వన్ లాక్ నైన్టీన్ థౌసండ్, ఏక్ లాక్ ఉన్నీస్ హజార్. సో అదనమాట. సో ఇన్ని చెప్పేసరికి నాకు పప్పులు బెల్ల అన్ని రాలుతాయి, అయినా కూడా మీకోసం చెప్తా ఉంటాను కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అది మీ సపోర్ట్ అనమాట, మీ నుంచి నాకు దొరికేది. సో ఇక్కడ చూస్తే మీకు ఆ ఇది టీవీఎస్ నుంచి స్పోర్ట్ అనమాట, మినీ పల్సర్ అని కూడా చెప్పుకోవచ్చు, with mileage extra added feature అన్నట్టు. రెండో నెల ఇరవై నాలుగు మోడలు, డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌసండ్ అనమాట. సో చూసుకోండి, టీవీఎస్ స్పోర్ట్ మంచి మైలేజ్ బండి, కొత్తది, బ్రాండ్ న్యూ లుక్ ఉంది, చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు డెబ్బై తొమ్మిది వేలకి ఆ, మీకు షైన్ అయితే ఉంది. ఆ చూసుకోండి, హండ్రెడ్ సీసీ అనమాట ఇది. ట్వంటీ ఫోర్ మోడలు, మూడో నెల, హండ్రెడ్ సీసీ లేటెస్ట్ మోడలు. ఇది మోడల్ అంటే ఇయర్ కాదు, వచ్చిన మోడల్ గురించి చెప్తున్నా. హండ్రెడ్ సీసీ అనమాట, డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌసండ్ ఉంది, హండ్రెడ్ సీసీ బాగుంటది, చూసుకోండి. ర్యాపిడ్ ఇప్పుడు కొట్టుకోవాలంటే బాగుంటది. ఇక్కడ చూస్తే సూపర్ స్ప్లెండర్ రెండు ఉన్నాయన్నమాట. సో ఒకటి ఇదిగో, ఇది ట్వంటీ త్రీ మోడలు, ఐదో నెల, ఎయిటీ ఫోర్ థౌసండ్, ఎనభై నాలుగు వేలకు ఉంది. సో ఇది ఇది దాన్ని మళ్ళీ చూద్దాం, దాని ప్రైస్ కూడా లేదు. సో మీకు సేమ్ ఉండొచ్చు, కొంచెం అటు ఇటు ఉండొచ్చు, లేదంటే సేమ్ ప్రైస్ ఉండొచ్చు, కనుక్కోండి. ఎనభై తొమ్మిది వేలకి పల్సర్ అయితే ఉంది, one twenty five C C black and red colour లో. సో ట్వంటీ త్రీ మోడల్, ఐదో నెల, ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. సో చూసుకొని ఒకవేళ నచ్చితే మాట్లాడుకొని తీసుకోండి. మనకి ఇక్కడ చూస్తే ఆ స్కూటీస్ ఉన్నాయి, స్కూటీస్ కూడా నేనేం స్కిప్ చేయను, చూపిస్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఇక్కడ చూస్తే ఇది ఎన్ఎస్ ఉంది వైట్ కలర్ లో, బ్లాక్ అండ్ వైట్ కలర్ లో N S one sixty twenty three model, ఏడో నెల లక్ష ఇరవై తొమ్మిది వేలు, వన్ లాక్ ట్వంటీ నైన్ థౌసండ్కి N S two hundred. Tyre seal టైర్లు ఉన్నాయి చూసుకోండి. ఇది కూడా మీకు నైంటీ సెవెన్ పర్సెంట్ అట్లా టైర్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది లేటెస్ట్ డిజైన్ తో ఉంది N S two hundred. Okay, so N S two hundred అయితే ఉందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి లక్ష నలభై తొమ్మిది వేలు, ట్వంటీ ఫోర్ మోడల్, తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అనమాట. చూసుకోండి, ప్రైస్ వచ్చేసి లక్ష నలభై తొమ్మిది వేలు, one lakh forty nine thousand. So ఇది వచ్చేసి మీకు N S one twenty five C C ఇప్పుడే వచ్చినాయి, ఈ స్టాక్ కొన్ని అయితే ఇప్పుడే వచ్చినాయి కాబట్టి వీటి ప్రైజ్లు నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. చాలా బండ్లు అయితే వచ్చి వెళ్ళిపోతానే ఉన్నాయన్నమాట బైక్ స్మార్ట్ లో. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి. చాలా మంది మిత్రులు, సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్, నా వెల్ విషర్స్ బండ్లు కొనుక్కోవడానికి వచ్చినప్పుడు, బండ్లు కొనుక్కున్నప్పుడు చాలా మంది ఫోన్ చేస్తున్నారు, వచ్చి కలుస్తున్నారు. Thank you so much me support కి. ఇక్కడ చూస్తే ఎనభై ఐదు వేలకి రైడర్ ఉంది, వన్ ట్వంటీ ఫైవ్ సీసీ, రెండో నెల ఇరవై మూడు మోడల్, ఎయిటీ ఫైవ్ థౌసండ్ కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. తర్వాత ఇది సెవెంటీ నైన్ థౌసండ్ కి అందుబాటులో ఉంది, ట్వంటీ త్రీ మోడల్, పదహైదు వేలు తిరిగింది. సో ప్లెజర్ ప్లస్ అనమాట, సెవెంటీ నైన్ థౌసండ్, డెబ్బై తొమ్మిది వేలకి ఆ, కొత్త బండి, కొత్తగా ఉంది బండి కండిషన్, పదహైదు వేలు తిరిగింది. ఇక్కడ యాక్సెస్ అయితే ఉందన్నమాట. యాక్సెస్ వచ్చేసి మీకు ఆ, ఇది ఎనభై ఐదు వేలు, eighty five thousand, twenty three model. ప్రైజ్లు fixed ఉండవు, నెగోషియబుల్ ఉంటాయి, చూసుకోండి. సో ఇక్కడ డెబ్బై రెండు వేలకి ట్వంటీ వన్ మోడల్, నాలుగో నెల, సెవెంటీ టూ థౌసండ్ కి యాక్టివా ఉందన్నమాట వైట్ కలర్ లో. తర్వాత బ్లాక్ కలర్ లో ఉంది యాక్టివా. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై మూడు మోడల్, ఎనిమిదో నెల, ఎయిటీ ఫోర్ థౌసండ్, ఎనభై నాలుగు వేలకి. తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది డెబ్బై తొమ్మిది వేలు, సారీ డెబ్బై రెండు వేలు, సెవెంటీ టూ థౌసండ్ కి blue colour Activa six G twenty one model, ఎనిమిదో నెల, ఎయిత్ మంత్, ఇరవై ఒకటో సంవత్సరము, డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌసండ్ కి ఉంది. తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది Activa eighth fifth month twenty four model, ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలకి బ్లాక్ కలర్ యాక్టివా అందుబాటులో ఉంది. తర్వాత మీకు ఇక్కడ ఇంకోటి గ్రే కలర్ అంటారు ఇది. సో ఇది చూసుకుంటే ఎనభై తొమ్మిది వేలకు అందుబాటులో ఉంది. ఓకేనా. So ninth month twenty four year, twenty fourth year, రెండు వేల ఇరవై నాలుగు మోడల్, తొమ్మిదో నెల, ఆ, ఎనభై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది. ఇవి అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ఇక్కడ చూస్తే మీకు one twenty five C C Activa అయితే ఉందన్నమాట. సో చూసుకోవచ్చు. అమ్మా ట్వంటీ టూ మోడల్, ఏడో నెల, ఎనభై రెండు వేలకి అందుబాటులో ఉంది. సో బాగుంటది, కలర్ కూడా మంచి కలరే. సో ఇది చూస్తే ఈ వన్ ట్వంటీ ఫైవ్ సీసీ బండ్లు ఇక్కడ చూస్తే తొంభై ఐదు వేలకి ట్వంటీ ఫోర్ మోడల్, నాలుగో నెల, నైంటీ ఫైవ్ థౌసండ్కి ఉంది. సో ఇది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అయినా దీనికి డిస్క్ బ్రేక్ లేదు, డ్రమ్ బ్రేక్ ఉంటుంది. ఇది డిస్క్ బ్రేక్ ఉంది, చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంది. సో తర్వాత మీకు ఇక్కడ ఇది జూపిటర్ అయితే ఉందన్నమాట, Bluetooth version, X smart connection version, twenty three model, Z X, tenth month, పదో నెల ఇరవై మూడు మోడలు, ఎయిటీ four thousand, ఎనభై నాలుగు వేలు అయితే ఉందన్నమాట. ఫైనాన్స్ ఉంటుంది, నెగోషియబుల్ ఉంటుంది. ప్రైస్ కూడా zero nine zero eight number బాగుంది, ఫ్యాన్సీ నెంబర్ లాగా. సో ఇక్కడ వచ్చేసి మీకు one twenty five C C Jupiter ఆరో నెల ఇరవై నాలుగు మోడలు తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్కి two thousand twenty four model sixth month vehicle Jupiter అయితే ఉందన్నమాట. వన్ ట్వంటీ ఫైవ్ సీసీ దీనికి మంచిగా ఉంది బండి, ఇది కూడా చూడడానికి కూడా. సో ఇంట్రెస్ట్ ఉంటే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూస్తే బ్లూ కలర్ లో ఉంది యాక్టివా. ఇది ఫోన్ చేసి కనుక్కోండి, ఒక డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు అట్లా ఉండొచ్చు. సో కొత్త బండి, బండి కొత్తగా ఉంది, బ్రాండ్ న్యూ ఉంది, చాలా కొత్తగా ఉంది, చూసుకోండి. సో అదనమాట. ఇక్కడ చూస్తే స్మార్ట్ కనెక్షన్ వర్షన్ జూపిటర్ అయితే ఉందన్నమాట. సో ఇది మీకు రెండు వేల ఎంత ఉంది, తొంభై మూడు మోడలు, ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ట్వంటీ ఫోర్త్ ఇయర్ అనమాట. చూసుకోండి. ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ఎనభై తొమ్మిది వేలకి, ఆ నెల ఆరో నెల sixth month twenty fourth year. So eighty nine thousand, ఎనభై తొమ్మిది వేలకి జూపిటర్ అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా అయితే ఉన్నాయి గైస్. చాలా బండ్లు, కొత్త బండ్లు కూడా వచ్చాయి. స్టాక్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. ఈ స్టాక్ కూడా, ఇందులో కూడా చాలా వెహికల్స్ అయితే కొత్త వెహికల్స్ ఉన్నాయి. మీకు నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా కొత్త వెహికల్స్ చాలా అయితే చూపిస్తూనే ఉంటాం. ఏది కూడా ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అన్ని బండ్ల పైన రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే బరాబర్ మీకు అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో మీకు పేరు ఏదైనా కూడా డిస్కౌంట్ అయితే ఉంటుంది. మీరు మాట్లాడుకుని తగ్గించుకున్న రవిప్రకాష్ అన్న వీడియో అని చెప్పినా ఏదో ఒక విధంగా మీరు ఏది వాడినా కూడా ప్రైస్ అయితే నీకు నెగోషియబుల్, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. సో మీకు బండ బండ రేట్లు పెట్టి బండలాగా గుది బండలాగా రేట్లు పెట్టేసి ఈ ఫిక్స్డ్ ప్రైస్ లో మీరు నెగ నెగోషియబుల్ కాదు, ఇంత అవుతుంది, నెగోషియబుల్ ఉండదు, ఆ ఇదే వస్తే కొనుక్కోండి లేకుంటే వదిలేయండి అన్నట్లు కాదు. సో ఖచ్చితంగా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకొని తీసుకోవచ్చు. బండి కూడా కండిషన్ బాగానే ఉంటుంది, చూసుకోండి, ఓకేనా. సో ఇది కాసి బండి వీడియో ఎలా అనిపించింది? మీకు ఏమైనా సోది లేక కొన్ని విషయాలు ఏమైనా అనుకుంటే మన్నించండి. ఎందుకంటే నా మనసులో ఏదైతే విషయాలు ఉంటాయో అది మాత్రమే నేను చెప్తాను. మీకు అవసరం అనుకుంటే తీసుకోండి, అవసరం లేదు చెత్త ట్రాస్ అనుకుంటే మీ ఇష్టం అదే. ఎందుకంటే ఎవరైనా అనుభవాన్ని బట్టి ఏదైనా కొన్ని విషయాలు చెప్తారు, అది తెలుసుకుని అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి, లేదంటే ఎందుకంటే ఎవరి కర్మ వాడిని నేను వదిలేను తప్ప మనం ఏం చేయలేం కదా, అది విషయం. నేనైతే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, డబ్బుల కోసం వీడియోలు చేసుకుంటా తిరిగి ఉంటే ఉండేవాడిని కాదు. సో అట్లా చేయాలంటే నాకు చాలా ఆలోచనలు నాకు చాలా ఉన్నాయన్నమాట. కాకపోతే బైక్స్ అంటే నాకు కూడా ఇష్టము. సో ఒక ఆరేడు బైక్స్ ఉన్నాయి నా దగ్గర already, Pulsar, Platina, Z M R, Pep plus, so ఇట్లా రోడ్స్టరు, చాలా బండ్లు ఉన్నాయి నా దగ్గర, ఓకేనా. బైక్స్ అంటే నాకు ఇష్టం కాబట్టి వీటి మధ్య తిరుగుతూ ఉంటా, పిల్లప్పటి నుంచి కూడా బాగా ఇష్టం కాబట్టి వీటి మధ్య చూసుకుంటా తిరుగుతా, అది అలవాటు అయిపోయింది కాబట్టి ఎట్లా ఒక హుక్ అయిపోయినా, వేరే ఏదో చేయాలనుకుని ఏదో చేయడానికి వచ్చి ఇంకేదో చేస్తా, ఈ విధంగా అయితే ఉన్నాను. సో అదనమాట విషయం, ఓకేనా. సో ఇది గైస్ ఇవాళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe soon, bye bye. Thank you, thank you.